సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రత కల్పించామని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. ఓటర్లు నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. మూడు విడతల్లో పోలింగ్ జరుగుతున్న పలు పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ సందర్శించి బందోబస్తును పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుందని తెలిపారు. పోలింగ్ కేంద్రాల వద్ద BNSS 163 section అమలు చేస్తున్నామని, పోలింగ్ కేంద్రాల వద్ద ఐదుగురు లేదా అంతకన్నా ఎక్కువ మంది గుంపులుగా గుమికూడవద్దని తెలిపారు. పోలింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామని తెలిపారు. పోలింగ్ నిర్వహణకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని చెప్పారు. ఓటర్లు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.